ప్రజానాయకుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా జయంతి ఉత్సవాలు రాష్ట్రమంతా, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా ఘనంగా నిర్వహించారు. డెబ్బై ఎనిమిదో జయంతి సందర్భంగా ఇప్పటికీ కూడా ఆయన అసువులు బాసి ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత కూడా పలు గ్రామాలలో ఇప్పటికీ వంగవీటి మోహన్ రంగా విగ్రహాలు ఆవిష్కరించుకుని ఆయన అభిమానులు ప్రజలందరూ కూడా ఒక పండగలాగా కార్యక్రమాలు జరుపుకున్నారని చెప్పొచ్చు. ఇందులో సందర్భంగా ఆ నిడదవోలు నియోజకవర్గం కాకరపర్రు అనే గ్రామంలో కూడా స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణ కార్యక్రమం చాలా ఘనంగా ప్రజలు అలాగే వంగవీటి మోహన్ రంగా అభిమానులు అందరి సమక్షంలో జరిగింది. దీనికి కూటమిలో ఉన్నటువంటి ఆ cinematography and tourism minister Kandula Durgesh వెళ్ళి ఆ కార్యక్రమానికి అతిథిగా హాజరు. అలాగే వంగవీటి మోహన్ రంగా గారి తనయుడు వంగవీటి రాధా కూడా ఆ కార్యక్రమానికి కాకరపర్రులో జరిగినటువంటి వంగవీటి మోహన్ రంగా విగ్రహ ఆవిష్కరణకి ఆయన అభిమానులందరూ పెద్ద పండగలాగా చేశారు, సెలబ్రేట్ చేశారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ అంటే మంత్రి కందుల దుర్గేష్ గారి మాటలు నిజంగా అక్కడ ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులందరినీ కూడా బాగా ఉత్తేజపరిపోయి అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలను కూడా ఉత్తేజపరిచాయి అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే పే పెద్దోడిని కొట్టి పేదోడికి పెట్టిన రాబిన్ హుడ్ వంగవీటి మోహన్ రంగా అని ఒక స్టేట్మెంట్తో ఆయన వంగవీటి మోహన్ రంగ గారి మీద ఉన్నటువంటి దుర్గేష్ గారికి ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకున్నారు, గౌరవ ప్రతిపత్తులు చాటుకున్నారు. అలాగే ఆయన స్వభావం, తత్వం ఒక సింగిల్ లైన్లో చెప్పాలంటే పెద్దోడిని కొట్టి పేదోడికి పెట్టిన రాబిన్ హుడ్ వంగవీటి మోహన్ రంగా అని చెప్పడం. ఆ చెప్పడమే కాకుండా నేను కూడా ఆయన ఆయన్ని ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లో ఆ సేవా కార్యక్రమాలు చేస్తున్నాన విషయం కూడా తెలపడం నిజంగా ఆశాజనకం. అలాగే జనసేన పార్టీ అధినేత మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి అలాగే వంగవీటి మోహన్ రంగా గారు కూడా చాలా పోలికలు ఉంటాయి, చాలా సారూప్యం ఉంటుంది. ఆయన కూడా పేద ప్రజలకు ఏదో చేయాలని నిరంతరం ఆలోచించే నాయకుడు ఎలాగైతే వంగవీటి మోహన్ రంగా గారు అయితే మా పవన్ కళ్యాణ్ కూడా అటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి అని కూడా ఆయన మాట్లాడడం నిజంగా హర్షణీయం. అలాగే వంగవీటి రాధా కూడా తన తండ్రి బాటలోనే వెళుతూ పేద ప్రజలకు నిరంతరం సహాయం చేస్తూ ఒక యువ నేతగా నిలిచాడు. ఆయన మున్ముందు ఎన్నో కార్యక్రమాల్లో ఎంతో పెద్ద స్థాయికి వెళ్ళాలి, కార్యక్రమాలు చేసి పేద ప్రజలకు మేలు చేసి తండ్రిని మించిన తనయుడు అవ్వాలనే అభిలాషను కూడా ఈ దుర్గేష్ వ్యక్తం చేశారు. అదే రకంగా వంగవీటి రాధ పదవులకి ప్రాధాన్యతగా, అధికారాలకి ప్రాధాన్యతగా పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా అందరికీ సహాయం అందిస్తూ ఒక పెద్ద నాయకుడిగా ఎదుగుతున్నారని చెప్పేసి కూడా దుర్గేష్ పేర్కొన్నారు. అలాగే రకంగా వంగవీటి మోహన్ రంగా గారి గురించి మాట్లాడుతూ ఆయనకి పేద ప్రజల శ్రేయస్సు, పేద ప్రజలకు న్యాయం జరగాలనే తపనతోనే ఆయన ఎప్పుడు జీవిస్తూ ఉండేవాడు. ఆయన చివరి శ్వాస వరకు కూడా కుల మతాలకు అతీతంగా అండ్ యాక్చువల్లీ ఏంటంటే ఒక కులానికి పరి అది ప్రస్తావిస్తూ కుల నాయకుడిగా చాలామంది చెప్పుకోవడం చూస్తూ ఉంటాం. కానీ దుర్గేష్ గారి మాటల్లో చెప్పి మంత్రి దుర్గేష్ గారి మాటల్లో చెప్పింది ఏంటంటే ఆయన కుల మతాలకు ఆద మొత్తం కుల మతాల విషయం పట్టించుకోవడం, కుల మతాలకు అతీతంగా పేద ప్రజలందరికీ శ్రేయస్సు జరగాలి, పేద ప్రజలందరికీ న్యాయం జరగాలి, పేద ప్రజలంతా పేద ప్రజల అభ్యున్నతి, పేద ప్రజల సంక్షేమమే తన అభిమతంగా, తన మతంగా, తన కులంగా ముందుకు తీసుకెళ్ళాడు. ఎవరికి కూడా పేద ప్రజల కళల్లో కన్నీళ్లు ఉండకూడదనే దాంతో ఆయన అక్కడ సేవలు చేశాడు. పేద ప్రజలకి సేవలు చేసిన నాయకుడే తప్పితే అధికారం కోసం తప్పించి పరితపించే నాయకుడు కాదనే విషయం కూడా ఈ సందర్భంగా దుర్గ దుర్గేష్ చెప్పారన్నమాట. నిన్న అంటే వంగవీటి మోహన్ రంగా అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా ఎదిగాడని చెప్పి చెప్పాలి. ఆయనకి వెనకాల పెద్ద పెద్ద గాడ్ ఫాదర్లు, లేదంటే కోట్ల సంపాదన, లేదంటే వారసత్వ రాజకీయాలు ఆయనకి లేవు. ఆయన స్వయంగా ఎదిగి పేద ప్రజలకు ఏం కావాలి, పేద ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ అహర్నిశలు వాళ్ళ యొక్క శ్రేయస్సు కాంక్షిస్తూ బతికిన నేత ఎవరంటే, దురదృష్టం ఏంటంటే ఆయనకి చిన్నతనంలోనే ఆయన్ని ఇలాగా ఆయన ప్రాణాలు తీసుకున్నారు, ప్రత్యర్థులు తీసుకువెళ్ళిపోయారు. కానీ ఇంకా ఆయన వాళ్ళు చంపింది ఆయన చంపి ఉండొచ్చు, కానీ ఆయన శరీరం, ఆయన ఆశయాలు ఎప్పటికీ కూడా ఆ తెలుగు యువతలో ఉన్నాయి. ఒక మోహన్ రంగా, వంగవీటి మోహన్ రంగా అనే పేరు వింటేనే ఒక ఉత్తేజం, ఒక ఉత్సాహం, ఒక సమరోత్సాహం. ఇంకా ఏంటంటే దేని మీదైనా పోరాడాలి, దేని మీదైనా పోరాడాలి, మన కోసం కాకుండా పరుల కోసం బతకాలి అని కొన్ని సెట్ చేసేసారు ఆయన. కొన్ని ప్రమాణాలు సెట్ చేసేసి వెళ్ళిపోయినటువంటి నాయకుడు ఎవరు ఉన్నారంటే వంగవీటి మోహన్ రంగా అన్నమాట. ఆ అంటే దుర్గేష్ గారు అన్నం కాదు, మనం కూడా అనుకోవచ్చు. ఆయన చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఈ రోజు కూడా పల్లెల్లో, పట్టణాల్లో ఆ ఆయన యొక్క ఆయన ఆయన గురించి చాలామంది ఈ ఈ తరానికి తెలియదు. ముప్పై ఐదేళ్ళు అంటే ఈ తరానికి ఏం తెలుస్తుంది? అప్పటి తరానికి తెలుసు, కానీ అప్పటి తరం పెద్దవాళ్ళే అయిపోయి ఉండొచ్చు. కానీ ఈ రోజు కూడా ఆయన గురించి తెలుసుకుని ఈ రోజు కూడా ఆ వంగవీటి మోహన్ రంగా అని పేరు వింటేనే ఒక సరికొత్త సమరోత్సాహం, ఒక ఉత్సాహం, ఒక ఉత్తేజం, ఒక ఉద్వేగం అలా కలుగుతాయి. యువతలో కూడా ఆయన గురించి ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్పుకునే ఆ విశేషాలు, ఆ కథలు, ఆయన నాయకత్వ పటిమ, ఆయన ధైర్య సాహసాలు యువతకు కూడా ఈరోజు మనిషి చచ్చిపోయినా కూడా ఆయన మనిషి వ్యక్తిగా అంటే శారీరకంగా చనిపోయినా కూడా ఆయన ఆశయాలు ఇంకా ఇప్పుడు యువతకి, ఈ రాబోయే తరాలకు కూడా అలా ప్రవాహంలాగా అలా వచ్చింది. కాబట్టి అందరూ కూడా వంగవీటి మోహన్ రంగా ఆ విగ్రహం చూస్తేనే ఆయన ఇలా చెయ్యి ఇలా మడుచుకుంటూ అలా నడుస్తున్న ఫోటో చూస్తుంటే ఏదో ఉత్తేజం. ఆయన ఇప్పుడేమి స్వాతంత్ర సమరయోధుడు కాదు, మహాత్మా గాంధీని చూసినట్టుగా చేయడానికి మనం, అంబేద్కర్ కాదు రాజ్యాంగ నిర్మాతగా మనం ఆయన గారు. ఆయన ఒక ప్రాంతానికి, విజయవాడ తూర్పు నియోజకవర్గ ప్రాంతంలో ఆ ప్రాంత ప్రజలకి చేశాడు. కానీ ఆయన ఇచ్చినటువంటి ఆశయాలు కానీ, ఆయన ఇచ్చినటువంటి ఆ దారి, ఆ బాట ఆయన ఒకటి వేశాడు. దురదృష్టవశాత్తు ఇలా శత్రువులు, ప్రత్యర్థుల చేతిలో ఆయన పరమపదించారు. కానీ ఇప్పటికి కూడా ఆయన ఒక విజయవాడ నాయకుడు అంటే తప్పు, అలాగే ఒక కాపుకుల నాయకుడు అంటే తప్పు. ఆయన మొత్తం పేద ప్రజల పెన్నిధి. ఈరోజు కూడా ప్రతి నాయకుడు కూడా ఆయనలో పేద ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళ సంక్షేమం గురించి చూడాలి, వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు తుడిచేలా ఉండాలి, మనం ఒక నిజమైన నాయకుడిలా ఉండాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా వంగవీటి మోహన్ రంగా ఆదర్శప్రాయుడు. ఆయన తన కోసం బతకలే, ఆయన తన కోసం బతకలే, ఆయన లేదంటే ఒక ప్రాంతం కోసం బతకలే, పేద ప్రజల అభ్యున్నతి అక్కడ మొత్తం. ఎందుకంటే ఒకవేళ వాళ్ళ ఊర్లో లేదంటే ఆ నియోజకవర్గంలో అంటే ఆ నియోజకవర్గంలో విగ్రహాలు పెడతారు, జేజేలు కొడతారు అనుకోవచ్చు. ఇప్పుడు ఆ రాష్ట్రం నలుమూలలా కూడా ఆ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం పెట్టి వాళ్ళ వాళ్ళ భక్తి ప్రపత్తులు, వారికి వాళ్ళ మీద ఉన్నటువంటి అభిమానం కూడా ప్రజలు నేటికి చాటుకున్నారంటే ఇది మరొక నాయకుడు జరగదనే మనం చెప్పాలి. ఇంతటి నాయకుడు మళ్ళా పుడతాడా? ఒకవేళ పుట్టినా ఖచ్చితంగా వంగవీటి మోహన్ రంగా గారి ఆదర్శాలు ఏమున్నాయో అవి కూడా తీసుకుని వాళ్ళు ముందుకెళ్తారని కూడా మనం చెప్పుకోవచ్చు ఈ టైంలో అన్నమాట. కాబట్టి చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు అయింది, డెబ్బై ఎనిమిదేళ్ళు ఆయన జీవితం అయిపోయిందంటే ఇప్పటికీ కూడా ఆయన ప్రజల గుండెల్లో కొలుచు కొలువై ఉన్నాడు. అప్పటి తరానికి కాదు, ఎప్పటి తరానికి కాదు, ఇలాగా గుండెల్లో నిలిచే నాయకులు. అందుకే వాళ్ళు ఆ గుండెల్లో అభిమాని విగ్రహాల రూపంలో పెడతారు. ఆ విగ్రహాలు ఎందుకండి? ఎప్పుడైనా బర్త్డేకి, వర్ధంతికి, జయంతికి దండలైనా కాదు. ఆ విగ్రహం వాళ్ళ నాలుగు రోడ్ల కూడల్లో చూస్తే అడ్డుగా పెడుతున్న ప్రతి విద్యార్థి ప్రతి విద్యార్థిని ఎలాగా ప్రతిఘటించాలి, దుర్మార్గుల మీద ఎలా ప్రతిఘటించాలి, ఎలా వాళ్ళ హక్కులు వాళ్ళు కాపాడుకోవాలి, ఎలా తోటి వాళ్ళకి ఎలా సాయం చేయాలి, పేద ప్రజలను ఏ రకంగా చూసుకోవాలని ఒక నిరంతరం ఒక స్పృహ, ఒక ప్రేరణ, ఒక స్ఫూర్తి ఆ నిలువెత్త విగ్రహాన్ని చూస్తే ప్రతి ఒక్కరిలో కలుగుతుందనడంలో అర్థం లేదు. ఎందుకంటే ఈ విగ్రహాలు వీధికోటి అంటే కాదు, ఉండాలి. ఈ ఈ నేటి తరానికి కూడా ఒక స్ఫూర్తిదాయకుడైనటువంటి విగ్రహం పెట్టడంలో ఉన్న ఆంతర్యం అది. ఒక అల్లూరి సీతారామరాజు విగ్రహం పెట్టినా, ఒక సుభాష్ చంద్రబోస్ పెట్టినా, ఒక భగత్ సింగ్ పెట్టినా, అలాగే ఒక రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చూసినా వాళ్ళలోంచి మనకి ఇప్పటి తరానికి ఏదైనా అందాలి అంటే వాళ్ళని చూస్తే ఖచ్చితంగా వాళ్ళు ఏంటి ఎవరు అని చూస్తూ ఉంటారు. ప్రతిరోజు ఆ విగ్రహం కూడల మించి వెళ్తుంటే ఆ మోహన్ రంగా గారు కదా ఒక నమస్కారం పెట్టుకుని ఈయనలా బతకాలి, పుల్లా బతకాలి, అందరికీ చేయాలి, చెడు మీద మంచి యుద్ధం చేయాలి, ఆ చెడు మీద పోరాడే వ్యక్తి మోహన్ రంగా అనే విషయం ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంటుంది. అందుకే లేదంటే కాకరపర్రు నిడదవోలు నియోజకవర్గంలో ఇప్పుడు ఆయన విగ్రహం పెట్టింది, అది ఆయన సొంత ఊరేం కాదే, ఆయన ముప్పై ఐదేళ్ళు అయిపోయింది, చాలా చోట్ల ఆయన విగ్రహాలు ఉన్నాయి. ఆయన జయంతోత్సవాలు ఈ రోజు చూస్తే కనుక ఆ తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లాల్లో కూడా ఇప్పటి యువత, college students, junior college students, senior college students, వాళ్ళేమి కాపు కులస్తులే కాదు, మొత్తం అన్ని కులస్తులు, ప్రతి కులస్తుడు అనే కులం అనే మాటకి అతీతంగా, అంటే పొరపాటున అప్పుడు జరిగిన పరిస్థితులు బట్టి, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఈయన కాపు కుల నాయకుడు వేరే కమ్మ కుల నాయకుల మధ్యన కూడా జరిగింది. కానీ ఆయన కాపు కులానికి మాత్రమే నాయకుడు కాదు, ప్రజలందరికీ నాయకుడు. ప్రజల అందరి గుండెల్లో కూడా ఈ రోజు ఉన్నాడంటే అక్కడ విగ్రహ రూపంలో కొత్తగా ప్రతిష్ఠించారు. అంతకుముందే ప్రజలందరికీ ఆయన సాహసగాథలు కానీ, ఆయన చేస్తున్నటువంటి పనులు కానీ ఇప్పటికీ కథల కథల రూపంలో చేసుకుంటుంటారు. అక్కడ మనం చూసినట్టుగా ఒక కత్తిచ్చుకుని అవతల పడిన నడికాడు ఇది కాదు. ప్రజల కోసం ఏం చేశాడు, ప్రజల కోసం ప్రాణాలు పణంగా పెట్టి ప్రజల్ని అలా ముందుకు నడిపించాడు. ఆయన వెనకాల నిలబడి ముందు ఆయన అనుచరులు తోసిన మనిషి కాదు, ముందు ఆయన నుండి వెనకాల, అది ఆయన గొప్ప క్వాలిటీ. ఆయన చావు అడ్డు వస్తుందని తెలిసిన ప్రాణాలు అడ్డం పెట్టి నేను పోరాడతాను, నా వెనకాల మీరు రండి అని చెప్పి ఆయన ప్రజలను అడిగాడు తప్పితే ప్రజలందరి సమక్షంలో ప్రజల సెక్యూరిటీలో వెనకాల నడిచిన మనిషి కాదు ఆయన. ప్రజల ముందు తన ప్రాణాలు అడ్డం పెట్టి ముందుకు ఉడికిన మనిషి వంగవీటి మనం. అంటే అటువంటి త్యాగశీలులకి ఎప్పుడు ప్రపంచం స్వాగతం చెప్తుంది. చరిత్రలో వాళ్ళకి ఒక అద్భుతమైన స్థానం ఉంటుంది. ఆ ప్రజల గుండెల్లోనే కాదు చరిత్రలోనే ఇటువంటి నాయకులు. ఇంకా వాళ్ళల్లో దోష దోషాలు ఎతుకక్కలేదు, వాళ్ళు ప్రజల మనుషులు, ప్రజల కోసం పుట్టారు, ప్రజల కోసం ప్రాణాలు అర్పించారని చెప్పాలి. అటువంటి వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాలను ఆవిష్కరించడానికే అలాంటి నాయకుడు మరొకడు రాడంటే ఆశ్చర్యం. వంగవీటి మోహన రంగా ఇందాక ఆయన చెప్పినట్టు ఒక రాబిన్ హుడ్ అవ్వచ్చు, ఎన్నైనా పోలికలు పెట్టుకోవచ్చు, ఆయన దాంట్లో తప్పేం లేదు. ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసం పుట్టాడు, ప్రజల కోసం చేశాడు, ప్రజల కోసం వెళ్ళిపోయాడు. కాబట్టి ఆయన జయంతి సందర్భంగా ఆ మహానుభావుని తలుచుకున్నాం మన ఈ రంగా. అలాగే విగ్రహాలు పెట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటుకుంటున్నారు. దానికి కూడా చాలామంది ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఇదంతా మంచి పరిణామం. ఎక్కడున్నా సరే వంగవీటి మోహన్ రంగా గారు ఆత్మ మన చుట్టూ తిరుగుతుంది, తెలుగు వాళ్ళ చుట్టూ తిరుగుతుంది, ఈ ఆంధ్రప్రదేశ్ ఇలాంటి చోట తిరుగుతుంది. ఎక్కడైనా వెధవలు ఉంటే వాళ్ళ చుట్టూ ఆయన కళ్ళెర చేస్తూ ఉంటాడు. ఆయన ఆశ్రమం అందరికీ నిరంతరం అలా ఉంటూ ఆయన ఆశిస్తూ ఆ మహానుభావుడికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనమందరం కూడా వంగవీటి మోహన్ రంగా గారు చూపిన మంచి బాటలో, ఆయనలా కత్తి పట్టమని నేను చెప్పను కానీ మంచి బాటలో నలుగురికి సాయం చేస్తూ ముందుకు వెళ్దామని చెప్తూ సెలవు.